ఈరోజు మేము బాపట్ల మార్కెట్కి వచ్చామండి, చేపల మార్కెట్కి. జాగ్రత్త. ఇది బాపట్ల మార్కెట్. దానికి అన్నీ అన్న నాకు కూడా తీసుకున్నా ఇస్తాను చిల్లర.
రెండు రూపాయలు కాదు, రెండు తీసుకో, 2 రూపాయలు.
కవరు ఇదండి బాపట్ల లేవంటన్నా, కవర్ లేవంట. ముందు చూద్దాం. ఇల్లు ఇవ్వరా? ఎంత మార్కెట్ అండి.
చేపలు కొనుమా.
ఎంత మార్కెట్ లక్కీరా.
ఎప్పుడు
చేస్తా.
ఎంత?
2 కేజీలు ఉంది సార్. 4.60 సార్.
చేస్తానండి.
2.30.
అది ఆయన చేప తీసుకొని వెళ్తాను.
వామ్మో, ఏంది అంత రేటు ఉంది?
2.50 అమ్ముతున్నారండి. నేను 2.30 కాడికి వేస్తాను.
మరి 200 కదా.
200 అసలు మాకే లేదండి.
ఎంత అంట అన్న ఇది కేజీ?
2.30 కాడికి వేస్తాను.
చూడండి, 4 కేజీలు ఇంకా 2 కేజీలు తీసుకుంటాం.
ఇంకా తీసుకుంటాం. ఇంకో నేను తీసుకుంటాను.
220, 220 చేస్తున్నా.
వస్తున్నానండి.
నాకు కూడా అలాంటిది ఇవ్వండి.
చేస్తా. ఏం లేవు, ఏం లేవన్నాయి.
తీసే 2 కేజీలు. తీసే 2 కేజీలు.
అది ఆయన చేప తీసుకొని పోతాడు.
అదే చేయటానికి ఆగండి.
చేయమంటారండి?
చేయడానికి ఆగండి ఆగండి ఆగండి.
నీయే చేసిస్తాను, అక్కడ వేసి ఏం లేవు.
20 గ్రాములు తగ్గింది.
ఎంత?
పెద్దది చూడండి, ఇంకొంచెం పెద్దది చూడరా అన్నా చెప్పన్నా.
ఆహా,
తీసుకోండి, 10 రూపాయలు తగ్గిద్దాం, తీసుకోండి. 20 గ్రాములేగా.
చేస్తానండి.
ఉన్నాయి ఉండండి ఉండండి.
అనేది చాలేమ్మా, నువ్వు ఇది
చాలా
ఆహా, అక్కడ వేసుకొని
తీసుకో.
అవునా?
వస్తాను.
సరే. ఇదిగోండి తీసుకున్నాము. ఆ రెండు తీసుకున్నాను అన్నమాట నేను. ఎంత ఫిష్ క్లీనింగ్ చేస్తూ ఉంటారు, కట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు చాలామంది అలా తోలు తీసేస్తున్నారు. ఎంత మార్కెట్ అండి.
పెట్టనండి.
ఈరోజు చేపలు ఫ్రై చేయబోతున్నానండి. చేపల ఫ్రైకి ఏమేమి కావాలో చూపిస్తున్నా. ఇందాక మార్కెట్ కూడా వీడియో తీసి పెట్టాను కదా. కరెంటు కూడా పోయింది. చేపల ఫ్రైలోకి కారం అండి, 2 స్పూన్లు కారం తీసుకున్నాను. 1.5 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ బియ్యం పిండి, 3 స్పూన్లు మసాలా అండి. మసాలా అంటే గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి అవి తీసుకున్నాను. అవి మిక్సీ పట్టుకున్నా. కొద్దిగా పసుపు, నిమ్మకాయ, 2 స్పూన్లు సాల్ట్. ఇదిగోండి చేపలు శుభ్రం చేసి పెట్టుకున్నాను. వీటిలోకి వేసేద్దాం. ఫస్ట్ సాల్ట్ వేసేసుకుందాం. తర్వాత కారం, తర్వాత పసుపు, ఆయిల్ కూడా అండి, ఆయిల్ కూడా తీసుకున్నా కొంచెం, గరం మసాలా, బియ్యం పిండి కొద్దిగా, ఎందుకంటే కొంచెం కరకరలాడుతూ ఉండిద్దని ఆయిల్ మసాలా కూడా వేసేసుకుందామండి. వేసుకొని ఆయిల్ కొద్దిగా, ఇంత కూడా అవసరం లేదు, కొంచెం చూపిద్దామని పోసుకున్నాం, కొద్దిగా పెట్టేసుకుందాం. నిమ్మకాయ,
మాట్లాడుతున్నా.
చేపల కర్రీ చాలాసార్లు పెట్టాను కానీ ఫ్రై పెట్టలేదండి, అందుకని చూపిస్తున్నాను. నిమ్మకాయ ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి, కలిపి బాగుండిద్ది, నానిద్ది. ఈ లోపు కర్రీను రైస్ పెట్టేస్తాను, చర్చికి వెళ్ళాలి కదండి. ఏం కావాలమ్మా?
అబ్బో.
ఇగో ఇక్కడ పెట్టాను వాటర్ చూడు.
ఇప్పుడు తెచ్చి
మా నువ్వు చేయొచ్చుగా, ఒకసారి కలుపుకోవాలండి.
నేను చేస్తే మీలాగా అదిరిపోవాలి మరి కూరలు.
అబ్బా
మా ఆయన అట్ట తినేవాడు, మీలా కాదు నేను వండేది.
అంటే ఇప్పుడు చూసారండి ఎలా అంటున్నారో, మరి వండొచ్చు కదండి. ఎంత కలిపేసుకోవాలి, ముక్కకు అంత పట్టేటట్టండి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడితే ముక్కకు బాగా మసాలా అంతా పట్టిద్దండి. తర్వాత వేపుడు చేసుకుందాం. ఇందాక చేపలు కలిపెట్టుకున్నాం కదండి, చేపల కూర కూడా అయిపోయింది. మూత వేసేసుకుని ఆదివారం అంటే హడావుడి అండి నిజంగా. చూసారు కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను. నూనె వేడెక్కిందా? వేడెక్కినట్టుంది. ఒక ముక్క తీసుకొని అలా వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి. నేను ఇన్నిసార్లు చేపల కూర చేయడానికి కారణం ఏంటంటే చికెన్ తినకూడదండి. నేనేమో మటన్ తినను, మా వారు మా మమ్మీ తింటారు, పిల్లలు కూడా అస్సలు ఇష్టపడరు మటన్ అంటే. ఓకే అండి, 4-5 ముక్కలు వేసుకోవచ్చు. అలా వేసేసుకోవాలి. అవి కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలన్నమాట. వేగిని చేపల ముక్కలు డిష్లో తీసేసుకున్నానండి. రెడీ చేపల ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండిద్ది. బాయ్. అలాగే నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.